హాయ్ అండి, నేను మీ సత్య. నేను ఇప్పుడు vijayawada అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాను. కానీ చాలా దారుణం అంటే దారుణం ట్రాఫిక్. ఇది బెస్ట్ ప్రైస్ దగ్గర చాలా దారుణం. నాకు ఏలూరు నుంచి vijayawada రావడానికి ఎంత టైం పట్టిందో, vijayawada అవుట్ అవుట్కట్స్ నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి అంత టైం పట్టింది. దగ్గర దగ్గర టూ అవర్స్ పైన పట్టింది నాకు ఈ ట్రాఫిక్ వల్ల. చాలా అంటే చాలా ట్రాఫిక్. ఇది బెంజ్ సర్కిల్ దగ్గర. ఇప్పుడు అమ్మవారి గుడికి మనం బ్రిడ్జి నుంచి వెళ్తున్నాం అనమాట. బ్రిడ్జి నుంచి అమ్మవారి లైటింగ్ వైభవం చాలా అందంగా కనిపించింది. అలా ప్రకాశం బ్యారేజీ లైటింగు, అలా అమ్మవారు చూస్తుంటే మనసు ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. మొన్న ఎంతో ఒడిదుడుకులు తట్టుకున్న ప్రకాశం బ్యారేజ్ అది. మనం ఇప్పుడు అంటే యాక్చువల్గా మూడు కిలోమీటర్ల పైన లైన్ ఉంది. నాకు కొద్దిగా పాస్ ఉంది. పాస్ ఉండడం వల్ల నేను డైరెక్ట్గా కొండపైకి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. మూడు కిలోమీటర్ల లైను, మామూలు లైన్ కాదు. ఇక్కడ మనకి ఫ్రీగా వాటర్ బాటిల్స్ పంచిపెడుతున్నారు. అలాగే మార్నింగ్ టైం అయితే పాలు కూడా పంచిపెట్టారంట. నేను వెళ్ళేసరికి ఎనిమిది అయింది టైము. ఈసారి ఎక్కడికక్కడ శుభ్రంగానే అన్ని సదుపాయాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు భక్తులు. అక్కడ క్రౌడ్ అయితే మామూలుగా లేదు ఆ టైం అయినా సరే. ఓంకారం, త్రిశూలం ఎంతోమంది ట్రైన్లో వెళ్తూ చూస్తుంటారు. నేనైతే ఇప్పుడు గుడి ఎంట్రన్స్కి వచ్చాను. విఐపి ఎంట్రన్స్ ఇది. ఇలా అలంకరించారు, చాలా బాగుంది అలంకరణ. మనం ఇప్పుడైతే విఐపి దర్శనం లైన్లోకి వెళ్ళిపోతున్నాం. అలాగే ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టారు. అంటే ఎమర్జెన్సీ నీడ్ ఉన్న వాళ్ళకి కోసం ఫ్రీ మెడికల్ క్యాంప్ అది. మనకి ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ చేయడానికి, అలాగే జ్వరం, తలకాయపోటు వాటికి కూడా ఇచ్చారు. మనం ఇప్పుడు ఎంట్రన్స్ అవుతున్నాం. ఇది అమ్మవారి గుడి ఎంట్రన్స్, vijayawada కనకదుర్గ అమ్మవారి ఎంట్రన్స్ ఇది. ఈయన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మంత్రి అయిన దేవాదాయ శాఖ మంత్రి. ఆయన దర్శనానికి వచ్చారు. అప్పుడే నా దర్శనం అయిపోయింది, బయటకు వచ్చాను. రాగానే ఈ అమ్మవారు లోపల ఒక అమ్మవారు సరిగ్గా కోరుకోలేం కాబట్టి బయటకు రాగానే ఈ అమ్మవారికి అన్నీ చెప్పుకుంటాం. గాలిగోపురం చాలా అందంగా ఉంటుంది.
ఇది మనకి గుడి దర్శనం అవ్వంగానే బయటికి రాగానే ఉంటుందన్నమాట. అలాగే ఆ రోజు అక్కడ కళా నైపుణ్యం చూపించడానికి చాలామంది వచ్చారు పిల్లలు. అలాగే మా దర్శనం అయిపోయింది, బయటకు వచ్చాను. అమ్మవారి బంగారు గోపురం. మనం అలాగే విఐపి దర్శనానికి దాంట్లోంచి వెళ్ళాం. ఆ రైట్ సైడ్కి వెళ్తే అమ్మవారి దర్శనం అవుతుంది అన్నమాట. అలా బంగారు మండపాన్ని చూసుకుంటూ నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోతున్నాం. ఒక పక్క బంగారు మండపం, వెనకమాల గోపురం, చుట్టూ లైటింగ్. చాలా అందంగా అంటే చాలా అందంగా ఉంది చూడ్డానికి. అమ్మవారిని దర్శించుకోగానే కష్టాలన్నీ మర్చిపోయాను. ఇంకా బయట మనం ఇందాక వచ్చాం కదా, అదే దారిలో బయటకు వస్తాం. మొత్తానికి మేము బయటకు వస్తాం. నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది లోపలికి వెళ్ళి రావటానికి. టైం తొమ్మిదిన్నర అయినా సరే జనాలు మట్టికి విపరీతంగా ఇంకా లైన్లో ఉన్నారు కొంతమంది. కానీ ఈసారి ఏ తోపులాట లేదు, హ్యాపీగా ఉన్నారు జనాలు. పోలీసులు కూడా చాలా కంట్రోలింగ్ చేశారు, జాగ్రత్త వెళ్తారు. వీళ్ళు వీళ్ళు వికలాంగులు తీసుకెళ్తారు, వాళ్ళు మాత్రం
ఆ, మీరు వికలాంగులు తీసుకెళ్తారా ఇక్కడ నుంచి? వికలాంగులు తీసుకెళ్తారా?
మేము ఇక్కడ నుంచి వికలాంగుల్ని ఈ ప్లేస్ నుంచి మెట్ పైన మెట్లు ఉంటాయి వివిఐపి ఎంట్రీ దర్శనం దగ్గర, అక్కడ వరకు తీసుకెళ్తున్నాం వికలాంగులందరినీ కూడాను.
ఓకే ఓకే ఓకే
అలానే వృద్ధులు ఎవరైనా నడవలేకపోతే వాళ్ళని కూడాను పైకి తీసుకెళ్తాం మేము.
ఓకే
వికలాంగులకైతే కనుక డైరెక్ట్గా అక్కడ ఒక మెషిన్ ఉంటుంది కింద తీసుకెళ్ళటానికి ఆ స్టెప్స్.
ఓకే.
ఆ తర్వాత నుంచి దర్శనం మొత్తం చేయించి మళ్ళీ ఇక్కడికి తీసుకొస్తాం.
మళ్ళీ సేమ్ ప్లేస్, ఇదే ప్లేస్లో మీరు ఇక్కడ దింపేస్తారా? ఓకే
ఇక్కడ కానీ లేదా అప్పుడప్పుడు వ్యాన్ వస్తుంది వికలాంగులకి కానీ వృద్ధులకి కానీ.
ఓకే. మీదేంటి ఫౌండేషన్ ఏంటి?
మాది రెడ్ క్రాస్.
రెడ్ క్రాసా? Okay, thank you.
వీళ్ళు వికలాంగులే కాదు, వృద్ధులను కూడా నడవలేని వారిని కూడా తీసుకెళ్తారు. వాళ్ళే తీసుకెళ్ళి దర్శనం చేసి తీసుకొస్తారనమాట. చాలా నచ్చింది ఇది. ఫ్రీ బస్సు కూడా పెట్టారు, ఫ్రీ బస్సులు పెట్టారు. కానీ జనం విపరీతంగా ఉండడం వల్ల వాళ్ళని ఏర్పాటు చేయడానికి లేదు. జనాలు తోసుకొని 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 కూడా ఖాళీ లేదు. చాలా అంటే చాలా ఇబ్బంది. కానీ బస్సులు అయితే తిరుగుతూనే ఉంటాయి. అదొకటి ఫ్రీ బస్సులు పెట్టారు, హ్యాపీ. అంటే వాళ్ళ బస్సులు కాకుండా బయట బస్సులు కూడా పెట్టారు. నా దర్శనం అయిపోయింది, కిందకు వచ్చాం. నా బండి ఇక్కడ పెట్టాను అనమాట. బండి తీసుకుని చలో. ఇది కృష్ణానది వైపు ఇక్కడ వరకు లైన్ ఉందన్నమాట. అంటే లైన్ ఇక్కడ వరకు పెట్టారు. ప్రస్తుతానికి అప్పుడు పది అయిపోయింది కాబట్టి లైన్.